ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం జూలై 7వ తేదీ నుండి జూలై 13వ తేదీ వరకు గల వారఫలాల్లో ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ధనుసు రాశి వారు ఈ వారం ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. అయితే ఈ సమయంలో మీరు కొన్ని విషయాలపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. అలాగే వ్యాపార పనులు ఈ వారంలో సకాలంలో పూర్తవుతాయని మీకు భరోసా ఉంటుంది. వ్యాపారంలో మీ ఉత్పత్తిలో విజయవంతమైన మార్కెటింగ్లో మీరు విజయం సాధిస్తారు. ఇతరుల నుండి ఆశించకుండా మీ పని మీరే చేయండి. క్రమశిక్షణ కారణంగా మీ దినచర్య బాగానే ఉంటుంది. ఏకాగ్రతతో పనిచేయడం మీ విజయాన్ని నిర్ధారిస్తుంది. ప్రేమ సంబంధాల్ని వివాహ సంబంధాలుగా మార్చుకోవడానికి ఆసక్తి చూపు. స్థలం మార్పు ఆలోచనలు మీ మనసులో రావచ్చు. కొత్త సాంకేతిక లేదా జ్ఞానాన్ని నేర్చుకోవడంపై మీ మనస్సు ఉత్సుకత పెరుగుతుంది. బుధవారం నుండి శనివారం వరకు ఈ సమయం శుభప్రదంగా ఉంటుంది. అలాగే ఈ వారం ప్రారంభంలో పిల్లల విషయంలో కొన్ని సమస్యలు ఉంటాయి. ముఖ్యంగా ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండాలి. మీరు జలుబు మరియు దగ్గు కారణంగా సమస్యలు ఎదుర్కోవచ్చు. ఉద్యోగులకు ఎక్కువ స్వేచ్ఛ ఇవ్వకండి. మీరు మరింత జనాదరణ పొందేందుకు ప్రయత్నించండి. తద్వారా మీరు మరింత జనాదరణ పొందేందుకు ప్రయత్నించడం ద్వారా తప్పులు చేయవచ్చు. మీకు దగ్గరగా ఉన్న వ్యక్తుల నుండి సహాయం తీసుకోవడానికి ఆలోచించకండి. విద్యార్థులు మీరు మీ చదువులో మరింత కష్టపడాల్సి ఉంటుంది. బయట వ్యక్తుల జోక్యం వల్ల పని చెడిపోవచ్చు. ముఖ్యంగా ఈ వారం పరిచయం లేని వ్యక్తులతో పరిచయం పెట్టుకోవద్దు. ఒకేసారి బహుళ ప్రాజెక్టులని ప్రారంభించడం మీ ప్రయోజనాలకి అనుకూలంగా ఉండదు. ఇక ధనుస్సు రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనక చూసినట్లయితే ఈ రాశి వారు గురువారం రోజున వృద్ధ బ్రాహ్మణులకి అన్నదానం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం ధనుస్సు రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 12వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.